అందరికీ నమస్కారం. ముందుగా ఇది ఆఫ్రిన్ ఆయుర్వేదిక్ వైద్యశాల డాక్టర్ జమాల్ ఖాన్ గారి యొక్క ఈ క్యాంపస్లో ఇప్పుడు ఉన్నాము. అయితే ఈరోజు ఉన్నటువంటి ముఖ్య విషయం మీకు ముందు ఉంచటం ఉంచే విషయం ఏంటంటే, ఈ పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడుకు చెందినటువంటి చిట్టిబొమ్మ లక్ష్మణరావు అనేటటువంటి ఒక వ్యక్తికి, అతనికి సడన్గా అతను కొబ్బరి తోటలో పనిచేసుకునేటటువంటి ఒక రోజువారీ పనిచేసే కూలి, కొబ్బరికాయలు దింప దింపటం అతని యొక్క దినచర్య, దాని మీద వాళ్ళ కుటుంబం అనేది ఆధారపడి ఉండేది. అటువంటి వ్యక్తికి రెండు వేల ఇరవై మూడు తేదీన అకస్మాత్తుగా అతనికి కొబ్బరి చెట్టు మీద ఉండగానే ఫిట్స్ లాగా వచ్చేసింది. అక్కడి నుంచి ఆయన కంట్రోలు తప్పి కిందకి వచ్చేసాడు. ఆ తర్వాత ఆయన జరిగినటువంటి ఆ అకస్మాత్తుగా వచ్చినటువంటి ఆ ఫిట్స్ అనేవి ఏంటనేది తెలుసుకోవడానికి అతను హాస్పిటల్ కూడా వెళ్ళటం జరిగింది. అయితే అక్కడున్న వైద్యులు ఏమన్నారంటే, ఈ యొక్క ఫిట్స్ రావటం అనేది ఇది దీనికి కరెంట్ షాకులు ఇవ్వాలి, కీమో ఇవ్వాలి అని చెప్పేసి అతను చెప్పడం జరిగింది. అతనికి ఉన్నటువంటి కుటుంబ నేపథ్యంలో అతనికి ఉన్న ఆ పరిస్థితుల్లో ఈ కీమోథెరపీ అనేది, తర్వాత కరెంట్ షాకులు ఇవ్వటం అనేది అనేది సాధ్యపడదు. నేను ఆత్మహత్య కన్నా చేసుకుంటాను కానీ ఈ బ్రెయిన్ ఆపరేషన్ చేసుకోను అనేటటువంటి ఒక నిర్ణయానికి వచ్చేసి భయపడిపోయి అలాగే కొంతకాలం ఉండిపోయాడు. విజయవాడ హాస్పిటల్ కూడా వెళ్ళటం జరిగింది. తర్వాత రాజమండ్రి, ఆ భీమవరం అనే అనేక రకాలైనటువంటి కార్పొరేట్ హాస్పిటల్లో కూడా వెళ్ళి అతను దీనికి అతనికి ఉన్నటువంటి ఆ సమస్య గురించి ఆ డాక్టర్లను సంప్రదించడం జరిగింది. వారైతే బ్రెయిన్ ఓపెన్ చేసి నీకు చికిత్స చేయాలి, లేకపోతే నీకు ఇది నయం కాదు అని చెప్పేసి వాళ్ళు ఖరాఖండిగా చెప్పడంతో అతను తన బంధువులు ఈ చింతూరు డివిజన్లోని రేకపల్లిలో ఉన్నటువంటి ఆ బంధువుల ద్వారాగా అతని డాక్టర్ జమాల్ ఖాన్ గారి యొక్క ఈ ఆయుర్వేదిక వైద్యం యొక్క ఈ విధానాన్ని ఆయన తెలుసుకొని ఇక్కడికి ఆయన రెండు వేల ఇరవై మూడు మే ఐదో తారీఖున ఆయన ఇక్కడికి రావటం జరిగింది. వచ్చి జమాల్ ఖాన్ గారిని సంప్రదించి తన సమస్య మీద అతను వివరించడం జరిగింది. తాను మందులు నేను మూడు నెలలకు ఇస్తాను, ఎటువంటి ఆపరేషన్ ఏమి అవసరం ఉండదు మీకు అని చెప్పేసి ఆయనకు భరోసా కల్పించి, ధైర్యం కల్పించి, ఆయుర్వేదం యొక్క గొప్పతనాన్ని ఆయనకి నూరిపోసి అతనికి మళ్ళీ కూడా అటువంటి సమస్య రాకుండా ఉండేందుకు గాను ఐదు నెలల కోర్సు అనేది ఆయనకి ఇప్పించడం జరిగింది. ఆ తర్వాత అతను ఆ ఎంఆర్ఐ స్కాన్లో తర్వాత మిగతా కొన్ని పరీక్షల ద్వారా అతనికి ఆ యొక్క బ్రెయిన్ స్ట్రోక్ యొక్క ఆ సమస్య చాలా వరకు సెవెంటీ పర్సెంట్ అతనికి తగ్గిందని చెప్పేసి చెప్పారు. మరలా ఈరోజు జమాల్ ఖాన్ గారి దగ్గరికి వచ్చి మిగతా కొంత భాగం ఉన్నటువంటి ఆ యొక్క సమస్యను తగ్గించుకునేందుకు అతను ఈరోజు ఇస్మాయిల్ నగర్ వచ్చి జమాల్ ఖాన్ గారిని కలవటం జరిగింది. ఈ విషయాలన్నింటినీ కూడా అతని మాటల్లోనే మనం ఇప్పుడు చూద్దాం.
లక్ష్మణరావు, ఆకివీడు మండలం, వెస్ట్ గోదావరి. నేను ఒకరోజు కొబ్బరికాయల దింపుకి వెళ్ళినప్పుడు చెట్టు పైన ఉన్న అకస్మాత్తుగా పిడిసి వచ్చి చెట్టు పైన అలా బీసీపై అలా ఉండిపోయాను. అది కింద ఉన్నవాడు చూసి గమ్ముని కేకలు పెట్టడంతో చూసి నా పక్కన ఉన్న ఇంకో మనిషి చూసి నన్ను తీసుకొచ్చి కిందకి దింపాడు. ఆ తర్వాత నేను భీమవరం హాస్పిటల్కి వెళ్ళి ఎంఆర్ఐ స్కానింగ్ చేయించాను. ఎంఆర్ఐ స్కానింగ్ చేయిస్తే ఆ స్కానింగ్లో four five point five into four zero గడ్డ ఉందన్నారు. ఆ గడ్డకి తర్వాత భీమవరం మళ్ళీ వేరే హాస్పిటల్కి వెళ్ళమన్నారు. అక్కడికి వెళ్తే వాళ్ళు బ్రెయిన్ ఓపెన్ చేయాలన్నారు. బ్రెయిన్ ఓపెన్ చేసినా నీ గ్యారంటీ కాదు, అది నీ అదృష్టాన్ని బట్టి ఉంటుంది. ఏదన్నా రిస్క్ జరిగితే నీకు అన్నీ మంచం మీదే, మాట పడిపోతుంది, అన్నీ మంచం మీదే అని అన్నారు. నేను అలా అయితే కుదరదు, నేను చేయించుకుని వచ్చేసాను. తర్వాత మళ్ళీ విజయవాడ హాస్పిటల్కి వెళ్ళాను. హాస్పిటల్కి వెళ్తే ఆ హాస్పిటల్లో కూడా నీకు మందులు లేవు, మందులు ఇవ్వను అని అన్నారు. కరెంటు కానీ కిమోలు కానీ పెట్టాలని అన్నారు. నేను అప్పుడు డాక్టర్ గారిని ఒకసారి రిక్వెస్ట్ చేశాను. డాక్టర్ గారు, మా నాన్నగారు ఎక్స్పైర్ అయిపోయిన నెల అవుతుంది, నా పొజిషన్ బాగోలేదు, నేను చేయించుకోలేను, రెండు నెలలు టైం ఇమ్మని అడిగాను. నీకు రెండు నెలలు టైం లేదు, నువ్వు చేయించుకుంటే చేయించుకుని నీకైతే మందులు లేవని అన్నారు. సరే అయితే ఏమైతే జరిగిందని నేను అక్కడి నుంచి వచ్చేసి తర్వాత సర్లేండి నేను చేయించుకోను, అవసరమైతే ఆత్మహత్యను చేసుకుని చచ్చిపోతాను తప్ప బ్రెయిన్ ఓపెన్ చేయించుకుని అన్నాను. ఆ తరుణంలో తర్వాత మాకు ఇక్కడ రేకపల్లిలో తెలిసిన బంధువులు ఉన్నారు. వాళ్ళ ద్వారా నేను డాక్టర్ జమాల్ ఖాన్ గారి దగ్గరికి వచ్చాను. వచ్చి ఇక్కడికి వచ్చిన తర్వాత డాక్టర్ గారు చూపించాను. ఏంటి ఏంటమ్మా నీ పొజిషన్, నీ సమస్య ఏంటని అన్నారు. నేను డాక్టర్ గారు చూపించి ఇలా ఇలా జరిగిందని చెప్పాను. నీకు ఇంటికమ్మా నువ్వు ఆరు నెలలు వాడు, నీ సమస్య మొత్తం క్లియర్ అయిపోద్ది అని నాకు భరోసా ఇచ్చారు. డాక్టర్ గారు చెప్పినట్టే నేను ఆరు నెలలు మందులు వాడిన తర్వాత ఎంఆర్ఐ స్కానింగ్ తీయించాను. ఆ క్లాట్ అనేది త్రీ సగం సగం పైన కరిగిపోయింది, ఇంకా కొద్దిగా ఉంది. మళ్ళీ వచ్చి డాక్టర్ గారు కనపడ్డాను. ఇంకో పది నెలలు పదో నెలల దాకా వాడమ్మా మందులు అన్నారు. ఆ పది నెలలు ఇప్పటి నుంచి అలాగే కంటిన్యూగా కంటిన్యూగా వాడుతున్నాను. అప్పటి నుంచి నాకు ఎప్పుడు నాకు ఎటువంటి ఇబ్బంది ఏది కలగలేదు. నేను ఇప్పుడు మళ్ళీ డాక్టర్ గారు చూపించుకుందామని వచ్చాను. అప్పటి నుంచి బాగానే ఉంది నాకు. ఎవరైనా సరే ఆయుర్వేద మందు అనేది నమ్మకంతో వాడండి, అది నమ్మకం కలిగిద్ది, మీకు బాగా రిజల్ట్ ఉంటుంది. ఒక రోజు ఒక రోజున వచ్చి రెండు రెండు రోజులు మూడు రోజులు ఆడి వారం రోజులు మందులు వేసుకుని మానేస్తామంటే మీకు నమ్మకం కలగదు. మీరు డాక్టర్ గారు చెప్పినట్టు నమ్మకం కలిగితే ఆయుర్వేదం అమ్మ లాంటిది, ఇంగ్లీష్ మందు నాన్న లాంటిది. అమ్మ అమ్మ చేదోడుగా చేయి బారు పట్టుకుంటుంది, నాన్న మధ్యలో కోపం వస్తే చేయి వదిలేస్తాడు. అటువంటిది ఇది. ఈ మందు నమ్మకంతో వాడండి, మీకు బాగా రిజల్ట్ ఉంటుంది. నాకు బాగా ఇది కలిగింది, ఎక్కువగా నాకు రిజల్ట్ వచ్చింది. నేను అదే మందు మీద అప్పటి నుంచి కరెక్ట్ అయ్యి ఇక్కడికి వచ్చి ఇంత మందులు వాడటం జరిగింది. నేను ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాను. అంతకుముందు నన్ను బయటకు కూడా వెళ్ళేవాడిని కాదు. ఇవాళ రైస్ మిల్లోకి వెళ్ళి బస్తాలు మోసుకుంటున్నాను. నేను మంచి హ్యాపీగా ఉన్నాను. ఇక్కడ ఏంటి జరిగేది అంటే ఒక విషయం, ఇక్కడ వచ్చిన వాళ్ళకి అన్ని వసతులు ఉంటాయి. పొద్దున్నే టిఫిన్ సెక్షన్ ఏర్పాటు చేస్తారు, భోజనం పెడతారు. మన దగ్గర డాక్టర్ గారు చూసినందుకు ఎటువంటి ఫీజు తీసుకోరు. జన్మ జన్మ జమాల్ ఖాన్ గారికి ధన్యవాదాలు. నాకు పునర్జన్మనిచ్చారు ఆయన. ఆయన నేను ఒక దేవుడు అనుకుంటున్నాను. నా పరిస్థితి ఏంట్రా అని అనుకున్న టైంలో నాకు ఒక దేవుళ్ళ కనపడి ఆపదలో నన్ను ఆదుకున్నారు. ఆయనకు ధన్యవాదాలు. ఇక ఇక్కడ నేను ఇప్పుడు ఇస్మాయిల్ నగర్లో నుండి మోటి అనే గ్రామంలో ఇస్మాయిల్ నగర్లో ఉండి నేను ఇప్పుడు ఈ వీడియో మీడియా ముందు మాట్లాడుతున్నాను. ఆయనకు జమాల్ ఖాన్ గారికి ధన్యవాదాలు. నమస్కారం.